మధ్యతరగతి వాళ్ళకు ఇది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉంటుంది.
ఓకే
ఈ విషయంలో మాత్రం నేనైతే అందరికీ చెప్పే విషయం ఏంటంటే వీడా అనేది ఇది గర్ల్స్ తోలొచ్చు, జెంట్స్ కూడా తోలొచ్చు. ఇక్కడ మనకు డిస్ప్లే అవుతుంది, ఎక్కడ పోతుంది, ఆడికి పోతుంది. దాదాపు వన్ మంత్ కూడా వస్తుంది. ఇలా మ్యాప్ ద్వారా మనం చూసుకోవచ్చు ఎక్కడెక్కడ తిరిగినాం, ఒక నిన్న ఎక్కడ తిరిగినాం, ఏ లొకేషన్ అనే ఒక మ్యాప్ కూడా మనకు వస్తుంది. ఇక్కడ ఇలా కూడా నావిగేషన్ కూడా ఉంటుంది డిస్ప్లేలో.
Hi sir,
Hi.
Vida vehicle తీసుకున్నారు కదా, ఎలా ఉంది దీని ఎక్స్పీరియన్స్ ఏంటి, ఎలా నడుస్తుంది, న్యూ కస్టమర్కి ఏ విధంగా చెప్పాలనుకుంటారు దీని ఫీచర్స్?
యా, ఓకే, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్. వీడా అసలు నేను యూట్యూబ్లో చూసా, ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో కూడా ఆఫర్ చూసా. అది చూసి ఫస్ట్ హీరో షోరూమ్ సార్ని అడిగిన, వాస్తవానికి ఇది ఏ విధంగా బాగుంటుంది అనేది ట్రయల్ రన్ డెమో చూసా బయట, నాకు నచ్చింది, తీసుకున్నా.
Okay okay
దసరా ఆఫర్లో తీసుకున్నా, నాకు లక్ష పదివేలకు వచ్చింది. చాలా అద్భుతంగా ఉంది. ఒక్క విషయం చెప్పాలంటే మధ్యతరగతి వాళ్ళకు ఇది హండ్రెడ్ పర్సెంట్ success ఉంటుంది.
okay
ఈ విషయంలో మాత్రం నేనైతే అందరికీ చెప్పే విషయం ఏంటంటే వీడా అనేది ఇది గర్ల్స్ తోలొచ్చు, జెంట్స్ కూడా తోలొచ్చు.
కీ
డిస్ప్లే చాలా చాలా క్లారిటీగా వస్తుంది. మనం ఎంత స్పీడ్ పోతున్నాం, ఇంకెంత రేంజ్ పోతున్నాం, మనం ఆన్ చేసుకున్న బటన్ ఇట్లా ఈ విధంగా డిస్ప్లే స్టార్ట్ అవుతుంది. మనకు డేటు, టైము, ఏ రోజు ఏందని తెలుస్తుంది. ఫస్ట్ బ్యాటరీ, సెకండ్ బ్యాటరీ ఉంటుంది. ఇంకా సిక్స్టీ సిక్స్టీ నైన్ కిలోమీటర్స్ పోతుందని మనకు రేంజ్ చూపిస్తుంది. కాబట్టి ఇలా మూడు గేర్ తొంభై స్పీడ్లు వస్తుంది ఇది. అంతకంటే ఎక్కువ మన స్కూటీ మీద పోతామా? మ్యాక్సిమం అయితే మనం పోతే సెవెంటీ పోతాం. తొంభై తొంభై స్పీడ్ మీద పోతుంది కాబట్టి ప్రతి ఒక్కరు తీసుకోవచ్చు. ఇలా దీంట్లో ఆలోచన ఏం చేయనవసరం లేదు. మార్కెట్లో చాలా వచ్చినాయి కాబట్టి ఈ మోడల్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఇది నేను వెళ్ళేటప్పుడు చాలా మంది అడిగారు, నేను ప్రతి ఒక్కరికి సజెషన్ చేసిన. మార్కెట్లో చాలా వెహికల్స్ ఉన్నాయి, వాటి పేర్లు మనం చెప్పొద్దు కాబట్టి చెప్పట్లేను. అన్నిటికంటే the best అంటే లుక్లోగైనా మైలేజ్లోగైనా ఇది టాప్. ముఖ్యంగా ఏంటంటే నేను నేచర్, నాకంటే ప్రకృతి అంటే చాలా ఇష్టం. పొల్యూషన్ ఉండదు కాబట్టి నేను ఫస్ట్ ఆలోచనతో వచ్చా. తర్వాతకి మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకు ఈ విడా అనేది, హీరో విడా అనేది హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు ఉపయోగపడుతుంది. నేను ఇప్పుడు ఈ ప్రేక్షకులు చెప్పేది ఏంటంటే ఈ చూసే వీడియో ఖచ్చితంగా అందరు చూడండి. బయట మార్కెట్లో చాలా చాలా ఎలక్ట్రికల్ వెహికల్స్ చూస్తున్నారు కాబట్టి అలాంటి పర్చేస్ చేయకండి. నేను అనుభవంతో చెప్తున్నా ఏంటంటే దీని రేంజ్ మాత్రం నూట పది ఉంటుంది. అంటే మనం ఒకసారి ఛార్జింగ్ పెట్టుకుంటే నూట పది వస్తుంది.
అది స్పీడ్ స్పీడ్
మనం తిరిగే స్పీడ్ని బట్టి కూడా మైలేజీ ఎక్కువ తక్కువ వస్తుంది కాబట్టి మనకైతే మ్యాక్సిమం వంద అయితే వస్తుంది.
ఎంత రేంజ్లో వస్తుంది?
మనం వంద అంటే మన రోజుకి ఎన్ని కిలోమీటర్లు తిరుగుతాం మామూలుగా?
థర్టీ ఫార్టీ ఫిఫ్టీ కంటే ఎక్కువ తిరగం కదా. అయితే అయితే ఇంకో సెవెంటీ తిరుగుతాం, ఆ లోపలనే మనమే అలసిపోతాం కదా. అంతకంటే ఎక్కువ తిరగాలన్నా మనం కార్లోనో లేకపోతే బస్సులోనో ఏడైనా దూరంగా వెళ్తాం. నేను ఆ విధంగా ఆలోచించిన, మనం ఎంత దూరం వెళ్ళినా కూడా ఫిఫ్టీ కంటే ఎక్కువ వెళ్ళాం. నేను ఎందుకు తీసుకున్నా అంటే ముఖ్యంగా నేచర్ ఒకటి, అంటే ప్రకృతి కాలుష్యం కాకుండా ఒకటి. నేను చేసే జాబ్ విషయంలో రోజుకి నలభై కిలోమీటర్లు తిరుగుతా, యావరేజ్ అయితే యాభై కిలోమీటర్లు తిరుగుతా. నేను ఆఫీస్ పోయి వచ్చేలోపు ఇంకా నాకు రేంజ్ యాభై చూపిస్తుంది, ఇంకా పోయే కిలోమీటర్లు ఇంకా యాభై చూపిస్తుంది. నాకు చాలదు అంతకంటే ఎక్కువ. దాదాపు దసరా కాంచి ఇప్పటిదాకా నేను పెట్రోల్ ముఖమే చూడలే. చాలా హ్యాపీగా ఉంది నాకైతే, చాలా సేవ్ అయినాయి డబ్బులు కూడా. సరే, మీరు ఏమంటున్నారంటే ఇది చూస్తానికి స్పోర్ట్స్ టైప్లో ఉంది కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చు. ఇలా ఎలాంటి ఆలోచన కూడా చేయని అవసరం లేదు. దీనికి పార్కింగ్ లైట్స్ అయినా లైటింగ్స్ అయినా కూడా అద్భుతంగా ఉంటుంది. ఏ రేంజ్ చూసినా కూడా. ఇప్పుడు ప్రజెంట్గా ఇలా రెండు బ్యాటరీలు ఉంటాయి. రెండు బ్యాటరీలు నేను ఛార్జింగ్ పెడితే నాకు నాలుగు గంటలు పడుతుంది. నేను ఆఫీస్ పోయి వచ్చినాక ఎయిట్ థర్టీకి స్టార్ట్ చేసి టెన్ ఆ టైంలో క్లోజ్ చేసిన, లేదంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ అట్లా స్టార్ట్ చేసినా కూడా ఎయిట్ థర్టీలో ఫుల్ అయిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ నాకు వంద కిలోమీటర్లు ఆటోమేటిక్ వస్తుంది. ఆ కంపెనీ వాళ్ళు దాదాపు నూట పది చెప్తున్నారు కాబట్టి నాకైతే యావరేజ్ అయితే వంద వచ్చింది. దాంట్లో మేము డెమో చూసినా కాబట్టి, నేను ప్రాక్టికల్గా అనుభవించిన కాబట్టి చెప్తున్నా. అందుకోసమే ఎవరైనా ఎవరైనా సరే దీనికి పోవచ్చు, దీనికి వెళ్ళి తీసుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఎస్ఓఎస్ అని ఒకటి ఉంటుంది బటను. మనం బండి మీద వెళ్ళేటప్పుడు ఏదన్నా ప్రాబ్లమ్స్ వచ్చినా మీరు చెప్పారు కదా ఆ రోజు, ఆ ఇది ఎమ్మటే మనం ఇలా నెంబర్ అనేది యాప్ ఉంటుంది, యాప్ లో ఫీడ్ చేసుకుంటే ఇది ఒక స్కిడ్ అయినా కూడా ఎమ్మటే వాళ్ళకి మెసేజ్ వస్తుంది. తర్వాత మనకి ఎలాంటి ఇబ్బంది అయినా కూడా ఎమ్మటే వాళ్ళు లొకేషన్ షేర్ అయ్యి ఎమ్మటే మనకు మన కాడికి వచ్చే అవకాశాలు ఉంటాయి, ప్రమాదాలు ఏదైనా గురైనా కూడా. ఇంకో ఫ్యూచర్ ఏంటంటే మనకు దీనికి జీపీఎస్ ట్రాకింగ్ ఉంది. మన బండి ఎవరైనా వేసుకుపోయినా కూడా మనకు డిస్ప్లే అవుతుంది, ఎక్కడ పోతుంది ఆడికి పోతుంది. దాదాపు వన్ మంత్ కూడా వస్తుంది ఇలా యాప్ ద్వారా మనం చూసుకోవచ్చు ఎక్కడెక్కడ తిరిగినాం, ఒక నిన్న ఎక్కడ తిరిగినాం, ఏ లొకేషన్ అనే ఒక మ్యాప్ కూడా మనకు వస్తుంది. ఇక్కడ ఇలా కూడా నావిగేషన్ కూడా ఉంటుంది డిస్ప్లేలో కూడా. ప్రతి ఒక్కటి మీకు స్క్రీన్ లో చూపిస్తా, అక్కడ పైన మనకు సైడ్ కనపడుతుంది, మీ అందరికి చూపిస్తా. ఎందుకంటే సార్ వాళ్ళు చెప్పారు కాబట్టి నేను చూపిస్తా అది ఎట్లా జరిగింది కూడా. ఆ పోతే ముఖ్యంగా ఏంటంటే సైడ్ స్టాండ్, సైడ్ స్టాండ్ మనం వేసుకుంటే, పార్కింగ్ స్టాండ్ వేసుకుంటే ఆటోమేటిక్ బండి స్టార్ట్ కాదు. ఆ పార్కింగ్ స్టాండ్ తీస్తేనే మనకు బండి స్టార్ట్ అవుతుంది. అదే విధంగా ఇంకా మనకు స్టార్ట్ బటన్ ఈడ ఉంటుంది, ప్లస్ ఈడ కూడా ఉంటుంది, ఈడ కూడా ఉంటుంది.
You have arrived.
Lighting మాత్రం చాలా అద్భుతంగా ఉంది, నాకైతే బాగా నచ్చింది. ఎవరికైనా సరే ఇది చాలా బాగుంటుంది. పార్కింగ్ లైట్ మనకు ఏ విధంగా మన కార్ పార్కింగ్ లైట్ అట్టిస్తారు, మన కార్ పార్కింగ్ లైట్ కూడా ఇట్లా వేసుకొని పోతే మనకు ఆ చిముకు చిముకు అనేది ఒకటి వస్తుంది కాబట్టి మనం సురక్షితంగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఆ రివర్స్ కూడా ఉంది, ఇది వాస్తవానికి రివర్స్ కూడా ఉంది, కానీ ఇక రివర్స్ మనకు వాడం కాబట్టి దీనికి అన్ని ఫీచర్స్ ఉన్నాయి. రివర్స్ కూడా వస్తుంది దీనికి, రెండు బ్యాటరీలు ఉంటాయి, ఛార్జింగ్ నాలుగు గంటలు ఎక్కుతుంది. అదే విధంగా ఇప్పుడు మనకు వాస్తవానికి రెండు బ్యాటరీలు ఛార్జబుల్ ఉంటాయి. ఇంకో చార్ ఇంకో ఛార్జ్, ఇది ఛార్జింగ్ కూడా ఎక్కుతుంది కదా ఇది బ్యాటరీ. ఈ బ్యాటరీ వాస్తవానికి లైటింగ్ కి, ఆర్ఎన్ కి ప్లస్ డిస్ప్లే ఏదున్నా కూడా దానికి యూజ్ అవుతుంది. ఇక్కడ లైట్ ఏది, ఇక్కడ బ్యాటరీ, ఇక్కడ ఈ రెండు బ్యాటరీలు ఏమో మన మోటార్ రన్ కావడానికి ఉపయోగపడుతుంది. వాస్తవానికి మూడు బ్యాటరీలు ఉంటాయి, మనకు కనపడేది మాత్రం రెండు బ్యాటరీలే, రెండు ఒకటేమో లోపలికి ఉంటుంది, అది మాత్రం లైటింగ్ కి డిస్ప్లేకి ఉపయోగపడుతుంది. అదే విధంగా ఇక్కడ మనకు మోడ్స్ ఉంటవి.
ఈకో మోడ్, ఇది మనం ఇది స్పీడ్ రేంజ్ బట్టి పోతుంటది. ఇప్పుడు ఈ రేంజ్ లో పోతే సిక్స్టీ సిక్స్టీ ఎయిట్ పోతుంది. అంటే మనం ఈ రేంజ్ లో పోతే సిక్స్టీ ఎయిట్ పోతుంది. ఇంకో మోడ్కి వెళ్తే రైడ్, ఇది ఫిఫ్టీ వన్ పోతుంది. అంటే ఉంటా ఉంటే స్పీడ్ పెరుగుతున్న కొద్దీ మనకు మనకు డిస్టెన్స్ చూపిస్తుంటది. తర్వాతకి స్పోర్ట్స్ మోడ్ ఫార్టీ ఫైవ్, అంటే ఇది ఇంకా హెవీ స్పీడ్ పోతుంటది కాబట్టి ఆ బ్యాటరీ అనేది ఉంటా ఉంటే స్పీడ్ వల్ల కొద్దిగా తగ్గిపోతుంటది కాబట్టి ఆ రేంజ్ ఆ విధంగా చూపిస్తుంటది. ఆ మీకు ఇప్పుడు చూపిస్తుంది చూడండి, eighty seven eighty seven speed మీద వెళ్తుంది స్పోర్ట్స్ మోడ్ మీకు. అదే విధంగా మనకు ఇప్పుడు మన కీ సెట్ కూడా ఈ విధంగా వచ్చింది. మనకు ఏదైతే కార్ ఉంటుందో ఆ విధంగా వచ్చింది. ఇది మనం జోబులో ఖచ్చితంగా పెట్టుకుని పోవాల్సిందే. ఫార్టీ మీటర్స్ కంటే ఎక్కువ డిస్టెన్స్ దాకా పనిచేస్తుంది. తర్వాత ఆటోమేటిక్గా వెహికల్ అనేది ఆగిపోతుంది కాబట్టి ఇది ఖచ్చితంగా ఉండాలి. మనకు దీంతో పాటు రెండు కీస్ వస్తాయి, ఇలా ఉంటుంది కదా, రెండు కీస్ వస్తాయి. ఒకటేమో మనం తీసి దాచిపెట్టుకోవాలి, ఒకటేమో లోపల ఈ విధంగా ఉంటుంది. ఇది ఏంటంటే బ్యాటరీ తీయడానికి ప్లస్ ఇక్కడ ఒక బ్యాటరీ ఉంటుంది, దాన్ని చూసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. అదే విధంగా చూసి ఇప్పుడు మీరు ఒక్కసారి సీట్ కెపాసిటీ, ఇప్పుడు మనం ఇలా స్టోరేజ్ కెపాసిటీ అంటాం కదా, సారీ సీట్, ఇలా కెపాసిటీ ఇలా మనం ఏదైనా పెట్టుకోవచ్చు. చాలా పెద్దగా ఇచ్చిండు. ఇలా మన స్టోరేజ్ ఏదైనా కూడా పెట్టుకోవచ్చు. అదే విధంగా మనకు tool kit, first aid kit ఈ విధంగా కూడా వస్తుంది. తర్వాతకి ఇలా కూడా మనం స్టోరేజ్ పెట్టుకోవచ్చు. ఇక్కడ దీని కింద బ్యాటరీ ఉంటుంది, నో ప్రాబ్లం, సార్ వాళ్ళు చెప్పారు. అదే విధంగా ఈ క్లిప్ అనేది ఇక్కడ మన స్టోరేజ్ పెట్టుకున్నప్పుడు ఈ విధంగా పిన్ చేసుకుంటే స్టాండర్డ్గా ఉంటుంది కనుక అందుకోసం పెట్టారు. అదే విధంగా మనం ఈ విధంగా సీట్ అనేది ఈ విధంగా చేసుకుంటే సీట్ అనేది ఫిక్స్ అయిపోతుంది. ముఖ్యంగా ఏంటంటే వారంటీ గురించి, <laughs> వారంటీ మాత్రం అద్భుతం. త్రీ ఇయర్స్ ఖచ్చితంగా మనకు బ్యాటరీకి ఇచ్చిండు కంపెనీ, హీరో కంపెనీ వాళ్ళు, ప్లస్ మోటార్ కదా, మోటార్కి ఇచ్చారు. అదే విధంగా నేను ఏం చేసిన అంటే నా లక్ష పదిలోనే నేను ఏం చేసిన అంటే external warranty two years తీసుకున్నా.
Hello people, it's pleasure to welcome you back to our channel.
ఎందుకంటే మనం బ్యాటరీ కాబట్టి అందరికీ చాలా అపోహలు ఉంటాయి.
Can make yourself peaceful by listening to these devotional songs, and it is available in many languages here.
three years ఇవ్వాలంటే చాలా గట్స్ ఉండాలి కదా, అలాంటిది హీరో కంపెనీ వాళ్ళకు ఉన్నది కాబట్టి దీని అందుకే నేను దీని విధంగా కూడా ఆలోచించిన.
Thanks for watching.
Three years motor plus బ్యాటరీకి ఏదైనా కూడా వాళ్ళు piece to piece change చేసేస్తారు.
Please don't forget to subscribe our channel.
నేను ఎక్స్ట్రా కూడా ఇంకో టూ ఇయర్స్ సార్ వాళ్ళు చెప్తే ఎక్స్ట్రా టూ ఇయర్స్ కూడా తీసుకున్నా. దానికి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అయింది. వాస్తవానికి త్రీ ఇయర్స్ కంపెనీ వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఎక్స్ట్రాగా నేను టూ ఇయర్స్ తీసుకున్నా. అది త్రీ ఇయర్స్ కంప్లీట్ అయినాక next next twenty seven twenty eight twenty nine మధ్యలో ఉంటుంది కాబట్టి ఆ విధంగా నేను తీసుకున్నా. ఇక బ్యాటరీ బ్యాటరీ ప్రాబ్లం వచ్చినా సరే, మోటార్ ప్రాబ్లం వచ్చినా కూడా మనకు పీస్ టు పీస్ వాళ్ళు కంపెనీ వాళ్ళు ఇస్తారు. బా మీరు చూడండి ఒకసారి ఇక్కడ ముందరికి వస్తే ఇది మీరు గమనించి ఉంటారు. ఈ మోటార్ అనేది బయట మనం పెట్రోల్ వెహికల్కి ఎట్లుంటుందో ఆ విధంగా వచ్చింది. మిగతా ఏ కంపెనీలో కూడా ఆ విధంగా ఉండదు. ఆ ఏదన్నా కూడా ఈ లోపల డబ్బాలో మాత్రమే కనపడుతుంది. అది నేను గమనించిన. నేను ఈ విధంగా ఎందుకు చెప్తానంటే నన్ను చెప్పమన్నారా చెప్పమన్నారని నేను చెప్పట్లేను, నేను అనుభవంతో చేసిన కాబట్టి చెప్తున్నా, చాలా మందికి ఉపయోగపడుతున్నాయి. మెయిన్ నేను ఏంటంటే నేచర్ నేచర్ అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి పొల్యూషన్ కావద్దనే ఉద్దేశంతో ఈ వీడియో సార్ వాళ్ళు ఓకే అంటే సార్ వాళ్ళతోటి నేను తీయడం జరిగింది. లైటింగ్ మాత్రం చూడండి ఒకసారి, మంచిగా ఎల్ఈడి లైట్, ఎల్ఈడి కదా ఇది, ఎల్ఈడి వస్తుంది. వీడా సింబల్ వి, నా పేరు కూడా విక్రమే, వి అని ఉంది.
నాకు ఇది నచ్చింది. ఎవరైనా కూడా ఈ బండికి వెళ్ళిపోవచ్చు, పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఆఫర్లో ఆఫర్ నడుస్తుంది కాబట్టి తీసుకోండి. తర్వాత ఆఫర్ పోతే మాత్రం లక్ష యాభై అయితే అని అంటారు కాబట్టి ఆఫర్లో తీసుకోండి. మీరు ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో ట్రై చేయండి. షోరూమ్ మాత్రం ఎక్కడున్నా హీరో హీరో షోరూమ్కి వెళ్ళండి. హీరో షోరూమ్కి వెళ్తే వాళ్ళే మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా వాళ్ళ ద్వారా తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇది మాత్రం గమనించండి. ఇంకా అంతే కదా. నా నేనైతే డెమో ఇది నాకు నచ్చింది కాబట్టి నాకు ఉన్న వాస్తవం మీ అందరికి చెప్పాను. మీరు కూడా ఒకసారి డెమోకి వెళ్ళండి. డెమోకి వెళ్ళినాకనే తీసుకోండి. అది best best ఆలోచన అది ఎవరికైనా సరే. ఏదైనా కూడా డైరెక్ట్ ఏదో వీడియోలు చేస్తారు, యూట్యూబ్లో పెడతారు, హీరో కంపెనీ ప్రమోట్ చేస్తారు అన్న ఉద్దేశంతో కాదు ఇది. వాస్తవానికి ఏది చూసినా కూడా మనం ప్రాక్టికల్గా లెర్నింగ్ బై డూయింగ్ అంటాం కదా, పని చేస్తూ పని నేర్చుకోవాలంటారు కదా, అంతే కదా. మెకానిక్లు అంతే కదా. మీరు అనాలి, నన్ను నాతో మాట్లాడుతున్నారు, మీరు ఏం మాట్లాడతారు?
మన మెకానిక్ అంటే ఈ కస్టమర్ ద్వారా మనం ఏం చేయాలంటే వెహికల్ మంచిగా ఉంది ఇది. ఎందుకంటే మనం పెట్రోల్ పోసుకునే దానికన్నా ఇప్పుడు ఇది వంద కిలోమీటర్లు పాలంటే మనం ఇవాళ ఒక వంద రూపాయలు ఎంత పెడుతున్నాం, మూడు రూపాయలు పెడుతున్నాం. ఒక రెండు పాయింట్ల కరెంట్కి మూడు రూపాయలే కదా మనం పెట్టేది, మూడు ఐదు రూపాయలు. మరి వంద కిలోమీటర్లకు వంద రూపాయలు నూట లీటర్ పెట్రోల్ పోసే వాళ్ళు పదిహేను ఐదు రూపాయలు ఆరు రూపాయలతో మనం వంద కిలోమీటర్లు పోతున్నాం కదా, మరి ఎంత బెనిఫిట్ ఉంది మనకు?
అదే అదే నేను అదే ఆలోచిస్తున్నాను.
ఇప్పుడు
అదే నేను కస్టమర్ మీరు చెప్పిందే నేను
మన బెనిఫిట్ ఎంత అంటే అంత బెనిఫిట్ ఉంది అంటే వెహికల్ అంత స్మూత్ కూడా ఉంది. మళ్ళీ ఎత్తేయడం కానీ మనకు లాంగ్ జర్నీ పోవడానికి కూడా హ్యాపీగా అనిపిస్తుంది తెలుసా మనకు. అంత నీట్గా ఉంది బండి మాత్రం మనకు చూడడానికి కూడా. మనకు వెహికల్ అయితే పర్ఫెక్ట్ అబ్బా. ఈ ఉన్న ఎలక్ట్రానిక్ నేనైతే వి అయితే బాగా నచ్చింది, బండి అయితే బాగుంది ఇంతవరకు అయితే నేను చూడంగా అయితే ఎత్తేసేది లేదు బండి, ఆరామ్సే అసలు ఇది కార్కి జర్నీ వెళ్ళిపోయినట్టే ఉంది, అంత స్మూత్నెస్ ఉంది.
Thanks for watching. Please don't forget to subscribe our channel.
కరెంటు కూడా ఫ్రీ కదా మనకు, అది ఎంత బెనిఫిట్ అంటే మనకు అంత బెనిఫిట్ కరెంట్ వల్ల కూడా. మనం ఏంటంటే మనం ఎంత లోకల్ తిరిగినా ఎంత తిరిగినా ఊకే మనం బ్రేక్ కొట్టడం, ఏ కరెంట్ పెట్రోల్ సేవ్ కాకుండా మైలేజ్ రావట్లేదు మైలేజ్ రావట్లేదు దానికన్నా ఛార్జింగ్ బెటర్ బెటర్ కదా. ఎంత బెటర్ అంటే అంత బెటర్ మనకు.
చెప్తేనే కదా. నేను ఒకసారి మీ బైక్ తీసుకుని డెమో వెళ్తే చూస్తే నాకు అర్థమైంది కాబట్టి ఆ రోజు మీరు నాకు షేక్ హ్యాండ్ కూడా ఇచ్చారు, కంగ్రాచులేషన్ సార్ కూడా చెప్పారు. నిజంగా వాస్తవానికి అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకైనా ఇంకా కింది స్థాయి వాళ్ళకైనా సరే ఏ ఎవరికైనా ఏ స్థాయిలో ఉన్న వారికైనా కూడా మనకి ఇది చాలా యూజ్ అవుతుంది. ఆ మనం ఆర్థికంగా కూడా మనం పెట్రోల్ ఖర్చు తగ్గించుకోవచ్చు. ఇక చెప్పాలంటే పెట్రోల్ అనే వైపే మనం చూడకుండా ఉంటుంది. స్మూత్గా వెళ్తుంది బండి, ఎలాంటి సౌండ్ రాదు, ఎలాంటి డిస్టర్బ్ ఉండదు. గ్లామర్ లుక్ ఎక్సలెంట్ ఉంటుంది. ఇలా ఏది కూడా ఇది ఇది రాంగ్ అనేది ఏది కూడా లేదు. చుట్టూ చూసినా కూడా ఒక అందమైన ప్రకృతితో కూడిన ప్రా ప్రాంతంలో ఈ బండి పెడితే ఏ విధంగా ఉంటుందో అంత అద్భుతంగా ఉంటుంది. నాకు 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 నచ్చింది ఏంటంటే డిస్ప్లే డిస్ప్లే మాత్రం చాలా బాగుంది. మనకు వ్యాప్ ద్వారా ఎక్కడికి పోతుంది ఏంటి పోతుంది అని కూడా పూర్తిగా కూడా వీడియోలు చేయడం జరిగింది. ఒక విషయం చెప్పాలంటే ఆ నేచర్ అనేది మనకందరికి కావాల్సింది కాబట్టి నేచర్ని ఎవరైతే నమ్ముతారో, నేచర్లో మనం ఉంటున్నాం, మనం బతుకుతున్నాం, ఆ నేచర్లోనే మనం చనిపోతున్నాం కాబట్టి ప్రకృతిని మనం కాపాడుకోవాలి. మీ ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడాలంటే ఇలాంటి వెహికల్స్కి రండి. ఇదే వెహికల్ తీసుకోవాలని నేను ఏమనట్లేను, ఈ ఫ్యూచర్ బాగుంటుంది కాబట్టి మీరు ఒకసారి డెమో చేయండి, మీకు నచ్చితే పర్చేస్ చేయండి. నాకైతే నచ్చింది కాబట్టి ఈ ఈ ఉప- ఈ ఉపయోగం పది మంది తెలవాలని సార్ వాళ్ళు చెప్తే సార్ వాళ్ళకి ఈ విధంగా నేను చెప్పడం జరిగింది. మీరు కూడా డెమో వెళ్ళండి, ఏదైనా కూడా డెమో చేసి చూడండి, అద్భుతంగా ఉంటుంది. మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూసే వాళ్ళు మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఇంటికి ఒక చెట్టు పెట్టుకోండి, అంటే ఒక ప్లాంట్ పెట్టుకోండి. ఆ ప్లాంట్ మీకు ఎంత ఆక్సిజన్ ఇస్తుందో చూడండి. మనం ఎప్పుడైనా సరే వృక్షో రక్షిత రక్షిత అనేది ఎందుకన్నారంటే, మనం ఎప్పుడైతే మనం ప్రకృతిని కాపాడతామో ఆ ప్రకృతి మనల్ని కాపాడుతుంది. ప్రకృతికి మనం ఎప్పుడు ఏదో ఒకటి ఇవ్వాలి. అందుకే మీరు కూడా ప్రతి సంవత్సరం కనీసం ఒక మొక్క అయినా పెట్టండి. దయచేసి ఈ వీడియో చూసేవాళ్ళు ఆ, ప్రకృతి ప్రేమికులు ఖచ్చితంగా మొక్కని పెంచండి. మొక్కల ద్వారా లో లోకరక్షణ ఉంటుందని నేను భావిస్తాను. జై భారత్.
ఓకే సార్, చాలా అద్భుతంగా వర్ణించారు.
<laughs>
మీరు ఎక్స్పీరియన్స్ చేసే కాబట్టి ఉన్నాయని చెప్పారు కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి ఈ వెహికల్ తీసుకొని పొల్యూషన్ కాపాడాలని మా ఛానల్ ద్వారా కోరుకుంటున్నాం.